Welcome to our channel. Lakshmidevi యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారికి బాగా కలిసి రాబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఖగోళంలో గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు వస్తే మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు వస్తూ ఉంటాయి. కొన్ని రాశులకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వాస్తవానికి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తారు. అలాగే గురువారం కూడా లక్ష్మీదేవిని పూజిస్తే జీవితంలో ఊహించని రీతిలో మార్పులు చోటు చేసుకుంటాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకోవటమే కాకుండా ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని చెప్తారు. ఏ ఏ రాశి వారికి లక్ష్మీదేవి కరుణిస్తాడో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారు. సింహరాశి వారికి ఎటువంటి పనైనా ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటారు. అనుకున్న పనిని సాధిస్తారు. అందుకు అవసరమైన మనోధైర్యం ఈ రాశి వారికి సొంతం. ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగుపడతాయి. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం దక్కుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా ఉంటూ ఉంటుంది. మీనరాశి వారు ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. పూర్వీకుల నుంచి ఆస్తి కలిసి వస్తుంది. జీవితాన్ని ఎంతో సంతోషంగా గడపబోతూ ఉన్నారు. కుటుంబ సభ్యులందరికీ కూడా మధ్య ఉన్న అనుబంధం కూడా బలపడుతుంది మీనరాశి వారికి. వృశ్చిక రాశి వారికి ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని పొందుతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వీరికి అద్భుతంగా ఉంటుంది. ప్రతి గురువారం వీరు లక్ష్మీదేవిని పూజించడం వల్ల వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అనుబంధం బలపడుతుంది. ఈ రాశుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. విశేషమైన లాభాలను ఆ తల్లి వీరికి అనుగ్రహిస్తుంది. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. ఆర్థిక సంక్షోభం నుంచి విముక్తి లభిస్తుంది. రుణ సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థికంగా కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారి వ్యాపారస్తులకి ఈ యొక్క సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఏ పని తలపెట్టినా కలిసి వస్తుంది. భారీ లాభాలు కలిసి వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల బాగా సంపాదిస్తారు. డబ్బుకు జీవితంలో ఎప్పుడూ లోటు రాదు. వ్యాపారస్తులకు ఎందులో పెడితే పెట్టుబడి పెట్టినా వీరిదే పై చేయి అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.